విహారీ ఫేవరెట్ ప్లేట్ తీసుకొచ్చి పండు విహారీకి ఇవ్వగానే thanks రా పండు అని చెప్పి విహారీ చెప్తాడు. బావా, ఇది బంగారు ప్లేటు కాదు, ప్లాటినం ప్లేటు కాదు, ఎందుకు దీనికి అంత విలువ అని సహస్ర అడుగుతుంది. విలువ అనేది డబ్బుతోనూ బంగారంతోనూ ప్లాటినంతోనూ కొలవకూడదు సహస్ర. ఒక విషయం అడుగుతాను చెప్పు, నీకు ఏదో ఒక ఫేవరెట్ డ్రెస్ ఉంటుంది కదా, అది కాటన్తో తయారు చేసిందా లేకపోతే బంగారంతో తయారు చేసిందా? బంగారంతో తయారు చేసిందైతే కాదు కదా. ఇది కూడా అంతే. నాకెందుకో ఈ ప్లేట్ అంటే ఇష్టం, ఎందుకు ఏంటి అని కారణాలు అడిగితే మాత్రం దానికి సమాధానం చెప్పలేవను అని విహారీ చెప్తాడు. విహారీ, సహస్ర అంతే, నోటికొచ్చిన ప్రశ్నలన్నీ అడుగుతుంది, నీకు ఎలా తినాలనిపిస్తే అలా తిను అని పద్మాక్షి అంటుంది. సరే అత్తా అని విహారీ అంటాడు. ఇక కనక మహాలక్ష్మి అందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటే, అమ్మ ఈరోజు నైట్ ఆఫీస్ పని మీద నేను ముంబై వెళ్తున్నాను, నైట్ 11:30కి ఫ్లైట్ అని విహారీ చెప్తాడు. ఆ మాట విని అందరూ షాక్ అవుతారు. ఏంటి విహారీ ఈరోజు ప్రయాణం పెట్టుకొని ఇప్పటికిప్పుడే చెప్తున్నావు అని యమున అంటుంది. బావా, మన పెళ్ళి ఎన్నో రోజుల్లో లేదు, పెళ్ళికి చాలా షాపింగ్ చేయాలి, ఇప్పుడు నువ్వు ముంబై వెళ్తే ఎలా అని సహస్ర అంటుంది. జస్ట్ 2-3 డేస్ మాత్రమే సహస్ర అని విహారీ చెప్తాడు. ఆఫీస్ పని అంటున్నాడు, నాకు తెలియకుండా ఆఫీస్ పని ఏంటి, ఏదైనా ప్లాన్ చేశాడా లేకపోతే ఆఫీస్ పని అని అబద్ధం చెప్తున్నాడా అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వసుధ, చారుకేశ ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తూ ఉంటారు. విహారీ, కంగ్రాచులేషన్స్, నువ్వు అనుకున్న ప్రాజెక్ట్ వచ్చిందంట కదా, ఇప్పుడే మీ మామయ్య చెప్పారు అని చెప్తూ ఉంటుంది. Thank you అత్త అని విహారీ చెప్తాడు. బావా కంగ్రాచులేషన్స్ అని సహస్ర చెప్తుంది. ఆ ప్రాజెక్ట్ను అడ్డు పెట్టుకొని నీకు ఉన్న అధికారాన్ని దించాలనుకున్నాను విహారీ, కానీ చేయలేకపోయాను అని అంబిక మనసులో అనుకుంటుంది. బావా నాకు తెలుసు నువ్వు పర్ఫెక్ట్, పట్టుకున్నదాన్ని దేన్ని వదిలిపెట్టవు అని సహస్ర చెప్తుంది. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు కనక మహాలక్ష్మి వైపు చూసి. అది కుదరదు సహస్ర అని అంటూ ఉంటాడు. ఏంటి బావా కుదరంది అని సహస్ర అడుగుతుంది. పట్టుకున్నవన్నీ వదలకుండా జీవితాంతం పట్టుకోవడానికి కుదరదు సహస్ర అని విహారీ చెప్తాడు. అనుకుంటే సాధించింది ఏది ఉండదు బావా, నువ్వు అనుకుంటే పట్టుకొని తీరుతావు అని సహస్ర అంటుంది. అది అన్ని విషయాల్లో కుదరదని చెప్పాను కదా సహస్ర అని విహారీ అంటాడు. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు బావా అని సహస్ర అనుమానంగా అడుగుతూ ఉంటుంది. అది అన్ని విషయాలకు సంబంధించి, ఆఫీస్కి సంబంధించి, పర్సన్స్కి సంబంధించి అని విహారీ చెప్తాడు. ఒక్కొక్కసారి నువ్వు ఏం మాట్లాడతావో నాకు అర్థం కాదు బావా అని సహస్ర చెప్తుంది. ఈ ప్రాజెక్ట్ నాకు రావటానికి ఒక అమ్మాయి కారణం అని విహారీ చెప్తాడు. ఇదేంటి ఈ లక్ష్మిని విహారీ హైలైట్ చేస్తున్నాడు అని అంబిక మనసులో అనుకుంటుంది. ఈ లక్ష్మిని ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు ఇంట్లో నుంచి బయటికి పంపించేద్దాం అనుకుంటే ఈ లక్ష్మి అల్లుడి దగ్గర మార్కులు కొట్టేస్తుంది అని చారుకేశ మనసులో అనుకుంటాడు. ఏంటి మనోడా, నీకు ఈ ప్రాజెక్ట్ రావటానికి ఒక అమ్మాయి కారణమా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. అవును తాతయ్య అని విహారి అంటాడు. ఇప్పుడు ఆ విషయాల గురించి ఇంట్లో డిస్కస్ చేయడం ఎందుకు అల్లుడు, తర్వాత మాట్లాడుకుందాంలే అని చారుకేశ అంటాడు. మనోడేదో చెప్తుంటే చెప్పనివ్వు చారుకేశ, ఎందుకు అడ్డుపడుతున్నావు అని భక్తవత్సలం అంటాడు. ఇప్పుడు కాదులే, అవసరం వచ్చినప్పుడు చెప్తాను తాతయ్య అని విహారి అంటాడు. ఏదైతే ఏంటి, నువ్వు కోరుకున్న ప్రాజెక్ట్ నీకు దక్కింది, అందుకు చాలా సంతోషంగా ఉంది మనవడా అని కాదంబరి అంటూ ఉంటుంది. ఇక ముచ్చట్లతో కాలక్షేపం చేయటం ఆఫ్ చేసి అందరూ భోజనం చేయండి అని కాదంబరి చెప్తుంది. ఇక అందరూ కూడా భోజనం చేయటం పూర్తవుతుంది. ఇక అప్పుడే పండు వచ్చి డైనింగ్ టేబుల్ మీద ప్లేట్స్ అన్నీ కూడా తీస్తూ ఉంటాడు. లక్ష్మమ్మ, ఇది విహారీ బాబు గారి తిన్న ప్లేటు, ఈ ప్లేట్లో నువ్వు తినాలి కదా, దీన్ని కిచెన్లో పెడతాను, నీ రూమ్కి తీసుకెళ్ళు అని పండు చెప్తాడు. సరే పండు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి తన రూమ్కి విహారీ ప్లేట్ తీసుకొని వెళ్తుంది. అమ్మవారి ఫోటో దగ్గరకు వెళ్ళి, అమ్మ నేను ఈ వ్రతాన్ని నియమనిష్టలతో చేస్తున్నాను, ఆయనకి ఎటువంటి ప్రమాదం జరగకుండా నువ్వే చూసుకోవాలి తల్లి అని చెప్పి అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని తీసుకొచ్చుకొని విహారీ ఎంగిలి ప్లేట్లో పెట్టుకొని కనక మహాలక్ష్మి భోజనం చేస్తూ ఉంటుంది. మరోవైపు సహస్ర ఒంటరిగా కూర్చొని విహారీ రాత్రి 8:30కి ముంబై వెళ్తున్నా అని చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటుంది. బావ ఉండగా ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయటం కుదరదు. ఆ లక్ష్మి బావ ప్రాణాలు కాపాడిందని, వాళ్ళమ్మ ప్రాణాలు కాపాడిందని ఎక్కడలేని గౌరవంగా చూస్తున్నాడు. లక్ష్మికి ఎక్కడలేని విలువ ఇస్తున్నాడు. లక్కీగా బావ ఈరోజే ముంబై వెళ్ళిపోతున్నాడు కాబట్టి బావ లేని టైంలో ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని సహస్ర మనసులో అనుకుని లక్ష్మి రూమ్కి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి అదే టైంకి విహారీ ప్లేట్లో భోజనం చేస్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర వచ్చి, ఏయ్ లక్ష్మి డోర్ తీ అని చెప్పి కొడుతూ ఉంటుంది. అమ్మో సహస్రం వచ్చింది, ఇప్పుడు నన్ను చూస్తారేమో అని కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే డోర్ ఓపెన్ చేస్తుంది. ఏయ్ ఏం చేస్తున్నావే అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మగారు, ఏం కావాలో చెప్పండి అని కనక మహాలక్ష్మి అంటుంది. ఈరోజు రాత్రికి బావ ముంబై వెళ్తున్నాడు. బావ వెళ్ళిపోయిన తర్వాత 10 నిమిషాలకే పెట్టెబెడ సర్దుకొని నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అని సహస్ర చెప్తుంది. ఏంటమ్మగారు నన్ను ఇంకా అనుమానిస్తున్నారా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా బావ మీద నాకు నమ్మకం ఉంది, నీ మీదే నాకు నమ్మకం లేదు. నీ వల్ల ఎప్పుడు ఏ కొంపలంటుకుంటాయో, నా బావని ఎక్కడ వల్ల వేసుకుంటావోనని నేను టెన్షన్తో చచ్చిపోతున్నాను. ఈ టెన్షన్ నేను పడలేను, అందుకే పెట్టబెడ సర్దుకొని వెళ్ళిపో అని సహస్ర చెప్తుంది. వెళ్ళలేదో నీ ప్రాణాలు నా చేతుల్లో పోయాయే అని సహస్ర అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే కనక మహాలక్ష్మి రూమ్లో అన్నం కనిపిస్తుంది. ఏయ్ ఏంటి అది అని సహస్ర కనక మహాలక్ష్మి రూమ్లోకి వస్తుంది. బావ ప్లేట్ ఏంటి ఇక్కడ ఉంది, బావ ప్లేట్లో నువ్వు అన్నం తింటున్నావేంటే అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అమ్మగారు అది అది అని కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే పండు వస్తాడు. లక్ష్మమ్మ దొరికిపోయినట్టుంది, ఏదో ఒకటి చెప్పాలి అని పండు మనసులో అనుకుంటాడు. నిన్నేనే అడుగుతుంది, మా బావ ప్లేట్లో నువ్వెందుకు అన్నం తింటున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే పండు, ఏంటి సహస్రమ్మ అలా అంటున్నారు? అలాంటి ప్లేటు ఇంట్లో ఒకటే ఉందనుకుంటున్నారా ఏంటి? 4-5 ఉన్నాయి. విహారీ బాబు గారు తిన్న ప్లేటు ఇప్పుడే కిచెన్లో నేను క్లీన్ చేసి వస్తున్నాను అని పండు చెప్తాడు. అంటే అది బావ ప్లేటు కదా అని సహస్ర అడుగుతుంది. కాదమ్మగారు అని చెప్పి పండు అంటాడు. నేను చెప్పింది గుర్తుంది కదా, మర్చిపోకు అని చెప్పి సహస్ర కనక మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. Thanks పండు, సమయానికి వచ్చి కాపాడావు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు ప్రాబ్లంలో ఉంటే నేను చూస్తూ ఉంటానా ఏంటమ్మా అని చెప్పి పండు అంటాడు. త్వరగా విహారీ బాబు గారి ప్లేట్లో అన్నం తిను, విహారీ బాబు గారితో కలిసి ఊరికి వెళ్ళాలి, ఇంట్లో అందరికీ ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి ప్లాన్ చేసుకో అని పండు అంటాడు. సరే పండు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక దాంతో పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు విహారీ చెప్పిన విధంగానే ముంబై వెళ్ళటం కోసమని లగేజ్ సర్దుకొని కిందికి వస్తాడు. సహస్ర, అంబిక్, యమున, పద్మాక్షి విహారికి ఎదురుగా ఉంటారు. అమ్మా ఎల్లొస్తాను అని విహారీ చెప్పడంతో ఏంట్రా సడన్గా పెట్టబేడ సర్దుకొని ప్రయాణం అంటావు అని యమున అంటుంది. అర్జెంటుగా వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందమ్మా, తొందరగానే వచ్చేస్తాను అని విహారీ చెప్తాడు. ఏంటి బావా ఆ పరిస్థితులు అని సహస్ర అంటుంది. కొన్ని పరిస్థితులను చక్కదిద్దడం కోసం వెళ్తున్నాను సహస్ర, పరిస్థితులు చక్కబడగానే వచ్చేస్తాను అని విహారీ చెప్తాడు. అప్పుడప్పుడు మనం వెళ్ళే దారిలో ఎన్నో పరిస్థితులు అడ్డుగా వస్తాయి విహారీ, వాటన్నిటినీ చాలా ఈజీగా సరిదిద్దుతావని నేను నీ గురించి అనుకుంటున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు thanks అత్తా అని విహారీ అంటాడు. విహారీ చెప్తుంది, పర్సనల్ విషయాల గురించా లేకపోతే కంపెనీకి సంబంధించిన విషయాలేనా, దేని గురించి మాట్లాడుతున్నాడు అని అంబిక మనసులో అనుకుంటుంది. అమ్మ వస్తాను అని విహారీ వెళ్తూ ఉంటే బావా అని సహస్ర పరిగెత్తుకుంటూ వెళ్ళి విహారీని హగ్ చేసుకుంటుంది. బావా, మన పెళ్ళి అనుకున్న తరువాత కొన్ని రోజులు నాకు దూరంగా ఉంటున్న క్షణాలు ఇవి, నాకు చాలా బాధగా ఉంది బావా అని సహస్ర అంటుంది. అక్కడ సమస్యలు పరిష్కారం అవుతేనే ఇక్కడ నేను సంతోషంగా పెళ్లి చేసుకోగలను సహస్ర, అక్కడ సమస్యకు ఏదో ఒక పరిష్కారం చూసే వస్తాను అని విహారీ చెప్తాడు. సరే బావా అని సహస్ర అంటుంది. ఇక విహారీ కారు దగ్గరకు వెళ్తాడు. విహారీ వెనకే సహస్ర, పద్మాక్షి, అంబిక, యమున అందరూ కూడా వెళ్తారు. వెళ్ళొస్తానమ్మా అని చెప్పి విహారీ అక్కడి నుంచి కారులో బయలుదేరతాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ అటు ఇటు రూమ్లో తిరుగుతూ ఉంటుంది. అప్పుడే విహారీ ఒక దగ్గరకు వెళ్ళి వెయిట్ చేస్తూ కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. కనక మహాలక్ష్మి, నేను బయట నీకోసం వెయిట్ చేస్తున్నాను, నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసేయి, నా ఫ్రెండ్ నేను పికప్ చేసుకొని నా దగ్గర డ్రాప్ చేస్తాడు అని విహారీ చెప్తాడు. నాకు భయంగా ఉంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. నేనున్నాను కదా, ఎందుకు భయపడుతున్నావు అని విహారీ అంటాడు. అది కాదు విహారీ గారు, నేను ఇప్పుడు ఇంట్లో నుంచి బయటకు రావాలంటే అబద్ధం చెప్పాలి, అది చెప్పడానికి నాకు చాలా భయంగా ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తుంది. మన చుట్టూ ఎన్నో ముళ్ళ పొదలు ఉన్నాయి, వాటన్నింటినీ దాటుకుంటూ బయటికి వస్తున్నాము. నువ్వు అయినా ఎవరిని మోసం చేయట్లేదు కదా లక్ష్మి, త్వరగా బయలుదేరి వచ్చేసాయి అని విహారీ చెప్తాడు. సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు విహారీ కూడా రాజీ మాట్లాడిన మాటలను గుర్తు తెచ్చుకుంటాడు. ఇక అలాగే.
ఎలాగైనా సరే ఆదికేశవులు గారి ఆరోగ్యం కుదుట పడేలా చేయాలి. ఆ తర్వాత నాకు కనక మహాలక్ష్మికి జరిగిన పెళ్లి అబద్ధపు పెళ్ళని చెప్పాలి. నా ఫ్రెండ్ చేసిన పొరపాటు వల్ల ఇదంతా జరిగిందని చెప్పి కనక మహాలక్ష్మిని వాళ్ళకు అప్పచెప్పాలి అని విహారి మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి యమున దగ్గరకు వెళ్ళి అమ్మా అని పిలవటంతో ఏంటి లక్ష్మి ఈ టైంలో వచ్చావు అని యమున అడుగుతుంది. మీతో మాట్లాడాలమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.